యోగా గురువులు అందరూ కూడా ఆ రోజు ఏప్రిల్ నెలలో జరిగిన మహాసూర్యవందన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి, సక్సెస్ చేసి, సర్టిఫికేట్ అందుకొని వచ్చాం. ఇంగ్లాండ్ నుంచి ఆ రోజు English Book of World Record వాళ్ళు సర్టిఫై చేయడం జరిగింది ఆ సమావేశాన్ని. అంత ఇరవై రెండు వేల మంది జనాభాతో సూర్య నమస్కారాలు నూట ఎనిమిది నిమిషాల్లో నూట ఎనిమిది సూర్య నమస్కారాలు చేయడం సక్సెస్ చేసి, పతాంజలి గురువు గారి కృషితో ఆ ప్రోగ్రామ్స్, పతంజలి శ్రీనివాస్ గారు గురు- గురువు గారితో కృషితో, ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, వారి సమూహం అందరూ కలిసి ఎంతో గ్రాండ్గా అరేంజ్ చేశారు. దాన్ని సక్సెస్ చేసి సర్టిఫికేట్ పొందాం. ఆ సందర్భంగా ఉభయ గోదావరి ఉ- ఉ- ఉభయ రాష్ట్రాల యోగా చైతన్య యాత్రలో భాగంగా ఈరోజు తుని ఆ పతంజలి శ్రీనివాస్ గారు సాధకులందరికీ కూడా సర్టిఫికేట్లు ఇస్తామని వస్తున్నారు. ఈ సమావేశాన్ని రేపు అరేంజ్ చేసుకున్నాం మనం. అందువలన మన తునిలో ఉన్న యోగ సాధకులు, యోగ గురువులు, మన ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ కూడా ఈ సమావేశానికి వచ్చి ఎంతో ప్రశాంతంగా జరుపుకొని, దివ్యా మేడం గారి సన్నిధిలో ఈ స- సర్టిఫికేట్లు అందుకొని, మనం గ్రాండ్ సక్సెస్ చేసుకొని, దీన్ని మన లైఫ్లో ఒక స్టార్గా భావించి, ఇలాంటి సందర్భాలు మాకు రాలేదు, మా పిల్లలకి, మన పిల్లలకి కానీ, మన తోటి మన తర్వాత జనరేషన్ కూడా వస్తాయి ఇలాంటి. అలా వచ్చే విధంగా సాధకులందరూ ప్రిపేర్ అవుతున్నారు. తునిలో ఎంతో చక్కగా, ఎంతో గురువులు కూడా క్రమశిక్షణగా ఓ టైం ప్రకారం ఈ సాధన చేయి చేయిస్తున్నారు. అందువలన తునికి ఇప్పుడు వరకు ఉన్న మంచి పేరుని ఇంకా ఎక్కువ మంచి పేరు తెస్తూ, ఈ పేరు నిలబెట్టుకుంటూ, ఇంకా మంచి పేరు తెస్తూ, మన యోగ సాధకులందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ సమావేశాన్ని గ్రాండ్ సక్సెస్ చేద్దాం. అందరిలోని మంచి పేరు తెచ్చుకుందాం. నమస్తే.
మన గిరియోగ గారు కూడా ఒక థౌజండ్ రూపీస్ జనం చేశారు. వారికి కూడా ధన్యవాదాలు.
ఫ్రెండ్స్, అందరికీ శుభ శుభోదయం అండి. మరి ఈ నెల ఏడవ తారీఖున అరకులో జరిగిన మహా సూర్య వందనం ప్రోగ్రాము మరి పతంజలి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా నిర్వహించారు. ఆ, అక్కడ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరి సహాయ సహకారంతో మహా అద్భుతంగా కార్యక్రమం విజయవంతంగా ముగిసినది. దానికి మన తుని నుంచి కూడా దాదాపుగా ఒక యాభై మంది పార్టిసిపేట్ చేశారు. విత్ ఇన్ the time షెడ్యూల్లో, అంటే నూట ఎనిమిది సూర్య నమస్కారాలు నూట ఎనిమిది నిమిషాల్లో చేసి విజయవంతంగా దాన్ని ముగించారు. ఆ సందర్భంగా పతంజలి శ్రీనివాస్ గారు ఈరోజు తుని వచ్చి ఆ దాంట్లో విజయవంతంగా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క మెంబర్ కూడా సర్టిఫికేట్ వచ్చే వస్తున్నారు. రేపు ఈ కార్యక్రమము మన తుని ఆర్యవైశ్య సంఘ బిల్డింగ్ నందు ఈ కార్యక్రమం జరుగుతుంది.
నాలుగు ముప్పై సాయంకాలం నాలుగు ముప్పై నుండి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. శ్రీమతి యనమల దివ్య గారు, ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు, వారి యొక్క ఆధ్వర్యంలో ఈ సర్టిఫికేట్లు కూడా జరుగుతుంది. ముఖ్య అతిథిగా దివ్య మేడం గారు, శోభారాణి గారు, కుసుమ సత్యనారాయణ గారు వస్తున్నారు. పతంజలి శ్రీనివాస్ గారు గురువు గారు ఈరోజు తుని విచ్చేస్తున్నారు. ఇది పాయకరావుపేట, తుని రెండు ప్రాంతాల వారికి కూడా, అంటే యోగా గురువులకి, యోగా సాధకులకి పండగ వాతావరణం. ఈ పండగ వాతావరణాన్ని పండగలాగే జరుపుకుంది. రేపు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. నాలుగున్నర నుంచి దాదాపుగా తొమ్మిది గంటల వరకు ఈ కార్యక్రమం కన్నుల పండుగ జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. ఈ ప్రోగ్రామ్ సర్టిఫికెట్లు అనంతరము ఈ సర్టిఫికేట్ తీసుకోవడానికి మనమే కాకుండా పిఠాపురం, కాకినాడ కూడా పార్టిసిపేట్ చేసిన వ్యక్తులు దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అంటే ఎంత పండగ ఉంటుందో ఒక్కసారి అందరూ కూడా ఆలోచించండి. తుని వాళ్ళే కాకుండా పిఠాపురం, కాకినాడ వ్యక్తులు కూడా వచ్చి ఇక్కడ పతంజలి శ్రీనివాస్ గారు తున్న ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఈ పత్రాలు, ఈ సర్టిఫికేట్ల స్వీకరణ అనేది జరుగుతుంది. అనంతరము అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంచేత ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి విజయవంతం చేస్తూ
మన మున్సిపల్ చైర్పర్సన్ గారు కూడా కొత్తగా ఎన్నికైన మున్సిపల్ చైర్పర్సన్ చైర్పర్సన్ గారు నాలుగు భువనేశ్వరి గారు, నాలుగు రత్నాజీ గారు కూడా విచ్చేస్తున్నారు. అందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని కోరుతున్నాం.
తుని పట్టణ ప్రజలు అందరూ కూడా వచ్చున్నారు. నూతనంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న నార్ల భువనేశ్వరి గారు, వారి రత్నాజీ గారు కూడా ఈ కార్యక్రమానికి రేపు అటెండ్ అవుతారు. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని విజయవంతం చేస్తుందిగా కోరుతున్నాను. Thank you.
జై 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 శ్రీరామ్,
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
Thank you friends.